ఇక తెలంగాణలో కూడా అధికార congress, ప్రతిపక్ష బీఆర్ఎస్తో పాటు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కూడా లోక్సభ ఎన్నికలకు అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నాయి. అసెంబ్లీ ఎన్నికల విజయాన్ని లోక్సభ ఎన్నికల్లో కూడా కొనసాగించాలని congress భావిస్తుంది. లోక్సభ ఎన్నికలకు మార్చి మొదటి వారంలో షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. పార్లమెంటు ఎన్నికలకు తాము సిద్ధంగా ఉన్నామని రెండు రోజుల క్రితమే కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. ఈ నేపథ్యంలో వారం పది రోజుల్లో షెడ్యూల్ వస్తుందని ప్రచారం జరుగుతుంది. దీంతో అటు జాతీయ పార్టీలు, ఇటు ప్రాంతీయ పార్టీలు లోక్సభ ఎన్నికలకు సమాయత్తమవుతున్నాయి. ఇక తెలంగాణలో కూడా అధికార congress, ప్రతిపక్ష బీఆర్ఎస్తో పాటు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కూడా లోక్సభ ఎన్నికలకు అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నాయి. అసెంబ్లీ ఎన్నికల విజయాన్ని లోక్సభ ఎన్నికల్లో కూడా కొనసాగించాలని congress భావిస్తోంది. ఈ మేరకు ఇప్పటికే ఇన్ఛార్జీలను నియమించి క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం, చేరికలపై దృష్టి పెట్టింది. ఇక బీజేపీ కూడా దూకుడు పెంచింది. ఫిబ్రవరి ఇరవై నుంచి పార్లమెంటు నియోజకవర్గాల్లో రథయాత్రలు చేపడుతుంది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో కుంగిపోయిన బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల్లో పుంజుకోవాలని, పార్టీ పరువు కాపాడుకోవాలని భావిస్తుంది. ఈ మేరకు party working president K T R parliament నియోజకవర్గాల వారీగా సమావేశాలు నిర్వహించారు. తాజాగా అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. kcr కూడా ఇటీవల నల్గొండలో సభ నిర్వహించారు. ఇదిలా ఉండగా లోక్సభ ఎన్నికల కోసం పలు సంస్థలు ప్రీపోల్ సర్వే నిర్వహిస్తున్నాయి. ఇప్పటికే టైమ్స్ now, India today సంస్థలు సర్వే నిర్వహించి ఫలితాలను వెల్లడించాయి. ఇంకా పలు సంస్థలు సర్వే చేస్తున్నాయి. మరోవైపు అన్ని పార్టీలు సొంతంగా సర్వేలు చేయించుకుంటున్నాయి. తాజాగా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ మరో సర్వే చేయించింది. ఇప్పటికే ఒక సర్వే చేయగా షాకింగ్ ఫలితాలు వచ్చాయి. తాజాగా సర్వే ఫలితాలు ఆ పార్టీని మరింత షాక్కు గురి చేసినట్లు ప్రచారం జరుగుతుంది. తెలంగాణలో మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఇందులో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీఆర్ఎస్ తొమ్మిది స్థానాల్లో విజయం సాధించింది. congress, బీజేపీ నాలుగు, congress మూడు స్థానాల్లో గెలిచాయి. ఒక స్థానంలో ఎంఐఎం గెలిచింది. తాజాగా బీఆర్ఎస్ నిర్వహించిన సర్వే ఫలితాలు చూస్తే బీజేపీ తొమ్మిది, congress నాలుగు స్థానాల్లో గెలుస్తాయని ఫలితాలు వచ్చాయట. బీఆర్ఎస్ కేవలం మూడు స్థానాలకు పరిమితమవుతుందని తెలుస్తుంది. ఎంఐఎం తన స్థానాన్ని నిలబెట్టుకుంటుందని బీఆర్ఎస్ సర్వే ఫలితాలు ఉన్నాయని సమాచారం. గతంలో గెలిచిన స్థానాలను నిలబెట్టుకోవాలని చూస్తున్న బీఆర్ఎస్ గతంలో నిర్వహించిన సర్వేలో ఐదు స్థానాలు వస్తే తాజా సర్వేలో మరో రెండు స్థానాలు తగ్గాయి. దీంతో ఎన్నికల తర్వాత పార్టీ పరిస్థితి ఏంటి అన్న ఆందోళన గులాబీ నేతల్లో నెలకొందని తెలుస్తుంది.